మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
శంకర్ డైరెక్షన్ లో రామ్ చరణ్ చేస్తున్న మూవీ టైటిల్ విశ్వంభర అంటూ గతంలో గుసగుసలొచ్చాయి. అయితే అది టైటిల్ కాదని వచ్చే నెలలో ఈ మూవీ ఫస్ట్ లుక్ రాబోతుందని తెలుస్తోంది. జూన్ ఫిఫ్టీన్త్ కి అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రాబోతుందట. సలార్ టీజర్ ని ఈ నెలలో లాంచ్ చేయాలనుకున్న టీం ఆ ఆలోచనని వాయిదా వేసింది. అయితే జూన్ లో లాంచ్ చేస్తారనే ప్రచారం మొదలైంది. అయితే అలాంటిదేం లేదని టీజర్ లాంచ్ ఎప్పుడో వచ్చే నెలలో తేలుస్తామంది ఫిలిం టీం. కోలీవుడ్ స్టార్ సూర్యతో బాలా తీయబోయే సినిమా ఆగిందని గతంలో ప్రచారం జరిగింది. అయితే సూర్య నలభై ఒకటో మూవీ ఆగలేదని నలభై మూడో మూవీగా మారిందని అంటున్నారు. అంటే చేతిలో ఉన్న రెండు సినిమాలు చేశాకే సూర్య కొత్త ప్రాజెక్టు బాలాతో షురూ అవుతుందట. విజిల్ హిట్ కి సీక్వెల్ ఉందని తేల్చాడు Kollywood director Atlee. Whistle part two plan చేశాడట. అందులో విజయ్ చేసిన తండ్రి పాత్ర రాయప్ప రోల్ ఫ్లాష్ బ్యాకే విజిల్ టూ గా రాబోతుందట. సర్కారు వారి పాట తర్వాత పరశురామ్ మేకింగ్ లో నాగచైతన్య సినిమా చేయబోతున్నాడు. ఆ సినిమాకు నాగేశ్వరరావు టైటిల్ ఫిక్స్ అయిందట. వచ్చే నెలలో టైటిల్ లుక్ ని రివీల్ చేయబోతుంది film team. Bollywood heroine Alia Bhatt చేస్తున్న ప్రయోగం డార్లింగ్స్. ఈ movie comedy suspense thriller genre లో రాబోతుంది. ఇక ఈ మూవీని డైరెక్ట్ ఓటీటీలోనే రిలీజ్ చేయబోతుందట ఫిలిం టీమ్. సన్నీ నవీన్, రాచెల్ జంటగా నటిస్తున్న మూవీ జైత్రా. తోట మల్లికార్జున్ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా విడుదలకు సిద్ధమైంది. ఫిలిం టీమ్ టీజర్ ని లాంచ్ చేసింది. రాజీవ్ సాలూర్ హీరోగా తెరకెక్కుతున్న experimental movie eleven is to eleven. ఈ సినిమాతో డైరెక్టర్ గా తన అదృష్టం పరీక్షించుకుంటున్నాడు ఆర్కే నల్లూరి. ఇక ఈ movie team lyrical song launch చేసి ప్రమోషన్ షురూ చేసింది. నాజర్ అంజలి లీడ్ రోల్లో తెరకెక్కిన బైలింగ్వల్ మూవీ ముసలోడికి దసరా పండుగ. మనోహర్ డైరెక్షన్ లో తెరకెక్కిన ఈ సినిమా విడుదలకు సిద్ధమైంది. ఫిలిం టీమ్ పోస్టర్, ట్రైలర్ ని లాంచ్ చేసింది. హన్సిక ప్రధాన పాత్రలో ఆర్గాన్ మాఫియా నేపథ్యంలో రూపొందుతున్న చిత్రం my name is Shruti. Present ఈ మూవీ టీజర్ నెట్ లో హల్చల్ చేస్తోంది. ఫిలిం టీమ్ సాంగ్ రిలీజ్ చేసి ప్రమోషన్ లో ఎమోషన్ పెంచేసింది.